పాల్గొంటున్న మిత్రులందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ జనాభా ఎంతనో హక్కు కావాలి అనే ఉద్దేశంతో చాలా మంది కూడా ఈరోజు అడుగుతున్నటువంటి విషయం ఉంది. ఇది కొత్త విషయం ఏం కాదు. ఆ రకంగానే బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ని పూర్తిగా ఏ ఎవరెవరు ఎంత ఉన్నారు అని చెప్పి జనాభా లెక్కలు సేకరించిన తర్వాత నలభై రెండు శాతంగా యాభై ఆరు శాతం జనాభా తేలితే నలభై రెండు శాతంగా ఈరోజు రాష్ట్రంలో రిజర్వేషన్ని ప్రవేశపెట్టడం అనేది జరిగింది. దాన్ని అసెంబ్లీ ఆమోదించింది. అసెంబ్లీ ఆమోదించినటువంటి ఆ తీర్మానం ఏదైతే ఉందో అది గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళింది. గవర్నర్ గారు ఆ దానిపైన ఒక నిర్ణయం తీసుకొని విషయం చెప్పాలి. ఆ ఆ స్టేజ్ లోనే మనకందరికీ కూడా తెలుసు, ఒక గంట ముందు ఆ రిజర్వేషన్ కి సంబంధించి ఆమోదిస్తున్నట్టుగా గవర్నర్ ప్రకటించడం, ఆ వెంట వెంటనే ఆ దాన్ని ఏం జరిగింటుందో మనకు అర్థమే కాదు. ఆ వెంట వెంటనే ఆ రిజర్వేషన్ ని ఆఫ్ చేస్తున్నట్టుగా కూడా గవర్నరే ప్రకటించడం అనేది మనం అందరం కూడా చాలా విచిత్రమైనటువంటి సంఘటనల్ని చూస్తున్నాం. ఇట్లాంటి పరిస్థితి జరగాల ఈ దేశంలో అనేది మనం ఆలోచన చేయాలి. ఆమోదించడం, ఆమోదించిన దాన్ని తనంతకు తానే అంటే తన ఎవరైతే ఆ నోటిఫికేషన్ పైన ఆర్డర్ ఇస్తూ లేదా దాన్ని ఆమోదం తెలియజేస్తూ ఆమోదం చేసిన వ్యక్తే దాన్ని మళ్ళీ వాపసు తీసుకుంటున్నటువంటి ఒక దుస్సంఘటన అనేది మనం గుర్తించాలి. అటువంటి విషయమే ఈ రోజు మన అసెంబ్లీలో, మన రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతానికి సంబంధించిన రిజర్వేషన్ విషయంలో జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే రకంగా అసెంబ్లీలో ఆమోదం చేసినటువంటి ఆ దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వెంటనే ఆ దాన్ని గెజిట్ అంటే జీవోని తీసుకొని వచ్చి తొమ్మిది జీవోని విడుదల చేయడం అనేది జరిగింది. ఆ తొమ్మిది జీవో ఆ దాన్ని అమల్లో భాగంగా వాళ్ళు స్థానిక సంస్థల రిజర్వేషన్ అంటే స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికలకు కూడా వాడు షెడ్యూల్ విడుదల చేయడం, అదే రకంగా నోటిఫికేషన్ ని కూడా ప్రకటించడం అనేది మనం అందరం చూస్తాం. ఆ రకంగా ఆ దాన్ని కూడా వాళ్ళు విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో హైకోర్టు ఏం చెప్తా ఉన్నదంటే ఇది రాజ్యాంగ వ్యతిరేకం, రాజ్యాంగబద్ధంగా చేసినటువంటి నిర్ణయం కాదు, కాబట్టి దానిపైన షెడ్యూల్ పైన అదే రకంగా నోటిఫికేషన్ పైన కూడా స్టే విధిస్తూ వాళ్ళు ముందుకెళ్లడం అనేది జరిగింది. అంటే మనం అర్థం చేసుకోవాలి. ఇక దానికి సంబంధించిన రాజ్యాంగ ప్రక్రియ ఏదైతే ఉందో ఒకటి ఏంటంటే మూడు నెలలు మూడు నెలలు వేడి చేసిన తర్వాత ఒకవేళ ఆమోదించకపోతే సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారంగా అది ఏమయ్యేది అంటే చట్టం అయ్యేది. ఆ రకంగా మీరు చేసుకోండి అని చెప్పిండ్రు. లేదా ఇంకా ఏం జరగాలి, గవర్నమెంట్ దాన్ని గవర్నర్ దాన్ని ఆమోదించాలి. అంతేకాకుండా ఢిల్లీలో జరిగినటువంటి ఆందోళన, ఢిల్లీలో బీసీ సంఘాలు అదే రకంగా కాంగ్రెస్ పార్టీ లేదా ఇతర అందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేసినప్పుడు పార్లమెంటు ఆ దాన్ని తొమ్మిదవ షెడ్యూల్లో రాజ్యాంగంలో చేర్చాలి. తొమ్మిదవ షెడ్యూల్లో చేరిస్తేనే దానికి రాజ్యాంగపరమైనటువంటి అంటే మనం చేసిన అసెంబ్లీ తీర్మానం, అదే రకంగా ఒకవేళ గవర్నర్ ఆమోదించిన సుప్రీంకోర్టు ఎప్పుడైనా దాన్ని అడ్డగించవచ్చు. అది ఏం జరగాలి అంటే మనకు తొమ్మిదవ షెడ్యూల్లో రాజ్యాంగంలో చేరాలి. చేరితేనే రాజ్యాంగపరమైనటువంటి దానికి భద్రత ఉంటది. ఆ రకంగా జరగాల్సినటువంటి బాధ్యత ఎక్కడ ఉంది అనేది చూస్తే ఇంతకుముందు గవినోళ్ల శ్రీనివాస్ గారు మాట్లాడినట్టు కానీ, లేకపోతే నాగరాజన్న మాట్లాడినట్టు కానీ, అది ఏం జరగాలి అని అంటే బీజేపీ మనం మనకందరికీ కూడా తెలుసు, బీజేపీ పూర్తిగా దానికి సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్టుగా వాళ్ళు మన మన అసెంబ్లీలో వాళ్ళ ఆమోదం తెలియజేసిండ్రు. అంతేకాకుండా బీజేపీ అధ్యక్షుడు కానీ బీజేపీకి సంబంధించిన నాయకత్వం లేదా ప్రజాప్రతినిధులు అందరూ కూడా మేము దీన్ని ఆమోదిస్తున్నాం, ఈ దాన్ని జరగాల్సిందే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉండాల్సిందే అని బల్ల గుద్ది వాళ్ళు మరీ చెప్తున్నారు. కానీ అధికారంలో ఉన్నది ఎవరు లేదా గవర్నర్గా ఉన్నది ఎవరు, వాళ్ళ మనుషులే ఈ రోజు ఇక్కడ ఉన్నారు. కాబట్టి గవర్నర్తో ఆమోదం తెలియజేసిన మన హైకోర్టు దాన్ని ఆమోద ముద్ర చేసేది, లేదా సుప్రీంకోర్టుకు దాన్ని ఆమోద ముద్ర చేసేది, లేదా సుప్రీంకోర్టుకు అయినా సుప్రీంకోర్టు యాభై శాతం రిజర్వేషన్ మించొద్దు అనేది ఉన్నప్పటికీ ఆ దానికి సంబంధించిన ప్రక్రియ ఒకటి ఏం జరగాలి అని అంటే మొత్తం డాటా ఏముందో సేకరించమని అంటే దానికి సంబంధించిన ప్రక్రియ సరిగ్గానే జరిగింది అని చెప్పి అందరూ వాదన చేస్తున్నట్టుగా వాస్తవానికి కూడా ఆ రకంగా ఉన్నట్టుగా తేలింది. కాబట్టి అది ఆమోదం పొందేది, లేదా సుప్రీంకోర్టు ఆమోదించడానికి కూడా సుప్రీంకోర్టు కూడా దానిపై నిర్ణయం తీసుకుని కూడా అవకాశం ఉంటుండే. కానీ ఆ దానికి అన్నిటికీ కూడా భిన్నంగా ఈరోజు జరిగింది. ఈ దానికి ఈ రోజు జరిగినటువంటి నిజంగానే ప్రపంచంలో వింతైనటువంటి వింత, అందరూ కోమటోళ్ళే కోడి ఎక్కడ పోయింది అన్నట్టుగా, లేకపోతే ఇంత ముందు మిత్రులు మాట్లాడినట్టుగా అందరూ అంటే రొయ్యల బుట్ట ఎక్కడ పోయింది, రొయ్యలు తిన్నుల మేము అందరం అన్నట్టుగా ఉన్నారు కదా. మరి ఎక్కడ ఈ దానికి అసలు ఎవరు దీనికి వ్యతిరేకులు, ఎవరు దీనికి కావాలనుకుంటారు అనే విషయాన్ని చూసినప్పటికీ నిజంగా శక్తి లేకుండా, లేకపోతే సాంస్కృతికంగా, ఆర్థికంగా, అధికారపరంగా వెనుకబడినటువంటి బీసీ రంగం ఏదైతే ఉందో, బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటి వరకు కళ్ళు తెరవకుండా లేదా ఆలోచించకుండా గుడ్డిగా మన నాయకత్వాన్ని అనుసరిస్తూ రాష్ట్రంలో ఉండే నాయకత్వం కావచ్చు, కేంద్రంలో ఉండే నాయకత్వం కావచ్చు, అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులందరూ కూడా ఎలాంటి చిత్తశుద్ధి లేకుండా జరగాల్సినటువంటి అంటే చేయాల్సినటువంటి దాన్ని ఒక చిత్తశుద్ధితో చేద్దామని చెప్పి అనుకోకుండా చేసినటువంటి ప్రక్రియలో భాగంగా మిత్రులారా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ని హైకోర్టు ఆపుదల చేసే విషయంలో కానీ, లేకపోతే కేంద్రంలో ఉండే పార్లమెంట్ ఆమోదించకుండా ఉండడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నది అని చెప్పి మనం గ్రహించాలి. అందుకోసం అని చెప్పి ప్రధానంగా ఈ దానికి కర్త కర్మ అంతా కూడా ఈరోజు బీజేపీ అనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే గవర్నర్ వాళ్ళకి సంబంధించిన వ్యక్తి, పార్లమెంట్ లో వాళ్ళు అనుకుంటే ఒక క్షణం లోపలే ఎన్ని అంటే పార్లమెంటుకు సంబంధించిన డోర్లన్నీ మూసి ఆమోదించుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు చేసుకోగలుగుతారని చెప్పి మనకి ఈ సందర్భంగా మనకు అర్థమవుతున్నది. ఇంతమంది బీసీలుగా అంటే గవర్నర్ శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా యాభై ఒక్క శాతం మంది అవునన్నా కాదన్నా ఎన్నికవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ దానికి రాజ్యాంగపరమైనటువంటి రాజ్యాంగపరమైనటువంటి రక్షణ కావాలి అని అనుకున్నప్పుడు అది ఇంకా అంటే యాభై రెండు శాతంగా నలభై రెండు శాతంగా మనం ఎన్నికవుతాం. అదే రకంగా ఇంకా ఎక్కువ మంది కూడా ఎన్నికే అధికారంలోనికి జనాభా ఎంతలో మేము అంత అధికారం కావాలనే హక్కులు పొందడానికి కోసం అవకాశం ఉంటది. అంతేకాకుండా విద్యాపరంగా కూడా వెనుకబడి ఉన్నారు, అదే రకంగా రాజకీయ పరంగా వెనుకబడి ఉన్నారు, అదే రకంగా అంటే అనేక ఉద్యోగ పరంగా కూడా వెనుకబడి ఉన్నారు. వీటన్నిటికీ రక్షణ కల్పించేటటువంటి ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ని సాధించడానికి కోసం ఇంతకుముందు నారాజన్న అన్నట్టుగా తెలంగాణ ప్రత్యేక తెలంగాణ కోసం సీరియస్ గా చాలా ముందుండి ఉద్యమాన్ని నడిపినాం. అదే రకంగా ఈ దానికోసం అంటే నిజంగానే వెనుకబడినటువంటి అట్టడుగున ఉండేటటువంటి ప్రజలకు లాభం అయ్యేది కాబట్టి ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేయాలని, ఆ రకంగా దీన్ని మనం సాధించుకోవాలని, దానికోసం చిత్తశుద్ధితో పనిచేసే వాళ్ళు అందరితోన కలిసి పనిచేయటానికి కోసం మాస్ లైన్ పార్టీ మీ అందరితో కలవనీకే ముందు ఉంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని తెలియజేసి.